సరే, ఇప్పుడు అంటే రెండు డ్యూయల్ క్యారెక్టర్ వచ్చింది కాబట్టి ఓకే, ఓన్లీ ముసలి క్యారెక్టరే వచ్చింది because you're young now. చేస్తారా?
లేదు, నేను once got the dual role కూడా I only wanted to do if I do the son character. If I was given the son character only, I wanted to do the aged character.
Okay, it's your artist అంటే అన్నీ చేయాలంటారు కదా.
చేస్తాం, బట్ ఏంటి అంటే మేము చేస్తాం, ప్యాషన్తో చేస్తాం. ఇప్పుడు తను కూడా నెగిటివ్ క్యారెక్టర్ చేస్తుంది, బట్ నెగిటివ్కే ఫిక్స్ అయిపోతున్నారు కదా.
అవును.
ఇప్పుడు they don't want to try. ఇప్పుడు ప్రీతం అనేవాడికి ఈ క్యారెక్టర్ ఇద్దాం, ఈ క్యారెక్టర్ ఎలా చేస్తాడో చూద్దాం అనే ఇది ఉండదు. పలానా సీరియల్లో ముసలి క్యారెక్టర్ చేశాడు కదా, నెక్స్ట్ మన దాంట్లో ముసలి క్యారెక్టర్లు ఏమున్నాయిరా అని చెప్పి చూస్తారు.
అవును.
ఇప్పుడు చాలా నేను
సో if the మేకర్స్ మెంటాలిటీ, నేను డెఫినెట్గా చెప్తాను, if the makers mentality changes, definitely we're willing to do. ఇప్పుడు ముసలి క్యారెక్టర్ ఇప్పుడు చేస్తాను, 60-90 ఇయర్స్ చేస్తాను, అలాగే ఇంకా 19 ఇయర్స్ బాయ్ రోల్ చేయమన్నా చేస్తాను. But the makers vision should change.
almost 10 projects వరకు నెగెటివ్ క్యారెక్టర్సే వచ్చాయి నాకు.
వదిలేసింది చాలా
అవునా?
నేను అసలు చేయను నెగెటివ్, నన్ను వదిలేయండి అని చెప్పి
ప్రాజెక్ట్స్ she left.
ఎందుకంటే you're good looking, Telugu వచ్చు, అన్నీ ఉన్నాయి, మరి ఎందుకు ఒక పాజిటివ్ ఒక మెయిన్ లీడ్కి ఎందుకు ఆప్ చేయట్లేరు అంటావు?
వదిలేసినవి.
అదే చెప్తున్నాను కదా, the makers vision is like okay, so మన ఇక్కడ తెలుగు అమ్మాయిలు అందరూ కూడా విలన్ క్యారెక్టర్లు చేయడానికే పనికొస్తారు. మనకి హీరోయిన్లు కావాలంటే మనం బెంగళూరు నుంచో అదర్ స్టేట్స్ నుంచో తెచ్చుకోవాలి.
బెంగళూరు.
సో వాళ్ళే ఇక్కడ హీరోయిన్స్. సో the makers, ఇప్పుడు ఆడియన్స్ అడగట్లేదుగా, ఆడియన్స్ మాకు బెంగళూరు హీరోయిన్స్ కావాలి, మాకు బాంబే హీరోయిన్స్ కావాలని అడగట్లేదు, చూస్తున్నారు. ఇప్పుడు బెంగళూరు నుంచి తెచ్చిన వాళ్ళని చూస్తున్నారు, చెన్నై నుంచి తెచ్చిన వాళ్ళని చూస్తున్నారు, ఎక్కడి నుంచి తెచ్చినా చూస్తారు. They want good faces on the screen. అంటే నేను రావద్దు చేయొద్దని అనట్లేదు, but audience need good faces on the screen.
Obviously.
వాళ్ళకి మనం చూపించాలి. ఇప్పుడు మనం ఏం చూపిస్తే వాళ్ళకి చూస్తున్నారు. ఇప్పుడు కొన్నిసార్లు మనమే సీన్ పేపర్ చదువుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది, ఏ ఏంటి కంటెంట్ ఇది, is it logical అని అనిపిస్తుంది. But we're forced to do. So situations కొన్నిసార్లు unavoidable, but audience are also at the same time they are forced to watch.
In fact Lakshmi Kalyanam కూడా ప్రొడ్యూసర్ సైడ్ నుంచి they were happy.
Yeah, producer sides ఉంది, they were okay with Manasa.
ఇద్దరు వైఫ్ అండ్ Husband కదా, బాగుంది, అమ్మాయి కూడా బాగుంది, పెట్టుకుందాము అని. But channel Bengaluru.
Oh, they wanted Bengaluru.
Yeah!
అంటే ఇది ఎవరిని అఫెండ్ చేయటమో లేదంటే కమెంట్ చేయటమో కాదు. If they change their mentalities and come up with the talents here, డెఫినెట్గా ఇక్కడ చేసే వాళ్ళు చాలా మంది ఇంట్రెస్టెడ్గా ఉంటారు. అది ల్యాక్ ఆఫ్ టాలెంట్ అని అయితే అనుకోలేం మనం.
అవును, అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే
నేను చాలా మంది అమ్మాయిలను కూడా చూసాను, ఎందుకంటే ఇక్కడ ఆపర్చునిటీస్ రాక వేరే చోటుకి వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయిపోయారు. సో కొంతమంది ఫ్రెండ్స్ ఎవరైతే చేసిన కో యాక్టర్స్లు వాళ్ళు ఉన్నారో, లేదు I want to try in Chennai అంటారు, ఇక్కడ రావట్లేదు ఆపర్చునిటీస్.
అంతే కదా. చాలా మంది ఇప్పుడు తెలుగు వాళ్ళు చెన్నైలో బిజీగా. శ్రీవాణి మొన్నటిదాకా చెన్నై చేసింది.
She's quite very much busy in Chennai.
అదే అర్థం కాదు నాకేంటంటే, ఇక్కడ ప్రాజెక్టులు ఉన్నప్పుడు ఇక్కడ ఫ్యామిలీస్కి దగ్గరగా ఇక్కడ చేసుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడ వాళ్ళందరూ ఇక్కడికి రావాల్సిన అవసరమే ఉంటుంది.
అవును. అండ్ అంటే because I work with channels also, వాళ్ళ పర్స్పెక్షన్ అంటే తెలుగు అమ్మాయిలు రావట్లేరు, ఇఫ్ వస్తే మేము ఎందుకు తీసుకోము.
అసలు ఫస్ట్ తీసుకోమని తీసుకోవాలి.
సో they
ఇప్పుడు నేనే చాలా మందిని అడిగాను I'm interested అని. మరి ఇప్పుడు వరకు అంటే నెగెటివ్స్ వస్తున్నారు కానీ పాజిటివ్స్ అంటే లేదమ్మా బెంగళూరు అమ్మాయి అమ్మా వాళ్ళే చెప్పేస్తున్నారు డైరెక్ట్ నాకు.
ఓ
సో ఇంకా దానికి మనం ఏం చేయలేము.
ఓకే,
ఇప్పుడు రావట్లేదు అనే పాయింట్కి అయితే నేను అగ్రి చేయను, ఎందుకంటే లైక్ తను చాలా ఇంట్రెస్టెడ్గా ఉంది, but she didn't get the right project.
Yeah
ఎందుకంటే నేను ట్రై చేశాను, నేను కూడా తనకి ఏదైనా మంచి ప్రాజెక్ట్ ఇప్పిద్దాం అని చెప్పి ట్రై చేసినా కానీ, so all the marks are to the Bengaluru and other states.
okay.
నేను ఒక పాయింట్ ఆఫ్ టైంలో అయితే అన్నాను కూడా, నేను వెళ్ళి బెంగళూరులో ఉంటాను సరే.
అంటే అప్పుడు మీరు అయ్యా నేను ఒక కొత్త బెంగళూరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, మీరు అప్పుడే ఆ తప్పు చేయాల్సింది.
ఏ అదే చెర్రీని వాళ్ళ
Yeah, I recently married to a Bengaluru girl అని.
నే ఇప్పుడు రేపు పొద్దుననే తెలిసిపోద్ది. So being genuine is the best thing.